రెండు మూడు రోజులుగా మనం చూస్తూ ఉన్నాం మీడియాలో, సోషల్ మీడియాలో టీవీ యాక్టర్ chandrakanth ఆత్మహత్య ఉదంతం ఎంతగా చర్చకు తావుతీస్తూ ఉందో. కారణం ఏంటంటే అతను చనిపోయిన నాలుగు రోజుల ముందే అతను ఎవరితో అయితే సహజీవనం చేస్తున్నాడో మరో టీవీ నటి త్రినయని అనే serial లో కలిసి పనిచేసినటువంటి pavitra jayaram వెళుతున్నటువంటి కారు యాక్సిడెంట్కి గురైనప్పుడు ఆమె గుండెపోటుకు గురై మరణించారని చెప్పేసి చదివాం. సో ఇప్పుడు నాలుగు రోజుల తర్వాత అతను ఆత్మహత్య చేసుకోవడం డిప్రెషన్ వల్ల చేసుకున్నాడా లేకపోతే వేరే కారణాలు ఉన్నాయా? ఎందుకంటే తనకి ఆల్రెడీ వివాహమయ్యి రెండు వేల పదిహేనులో భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆమె కూడా, pavitra కూడా ఒక భర్త ఉండి తర్వాత అంటే అతని నుంచి వేరుపడి ఇతనితోటి ఐదు సంవత్సరాల నుంచి సహజీవనం చేస్తూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళిద్దరూ కూడా ఒకరు యాక్సిడెంట్లో, ఇంకొకరు ఆత్మహత్య ద్వారా మృతి చెందడం అనేది మొత్తం ఇటు కేవలం టీవీ ఇండస్ట్రీని కాక ఓవరాల్ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీని ఒక కుదుపు కుదిపేసింది. అనేక చర్చల కంటే బంధాల గురించి, ఫ్యామిలీ అనుబంధాల గురించి, అలాగే వివాహేతర సంబంధాలని చర్చకు పెట్టింది. సో ఈ నేపథ్యంలో అసలు chandrakanth ఇలాంటి పనికి తన భార్యా పిల్లలు ఉండగా మరో స్త్రీతో సంబంధం పెట్టుకొని ఆమె చనిపోతే అది తట్టుకోలేక చనిపోయాడా? అది ఏంటి, అతను మానసిక పరిస్థితి ఎలా ఉండి ఉండి ఉంటుంది ఆ టైంలో? ఈ విషయాన్ని మనతో మాట్లాడటానికి, చర్చించడానికి సీనియర్ జర్నలిస్ట్ అలాగే విశ్లేషకులు భరద్వాజ్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సో ఇది మనం చూస్తూ ఉన్నాం. సో మొదట pavitra, ఆమె చనిపోయినప్పుడు ఒక మామూలుగా స్పందించాయి, ఒక టీవీ నటి ఇలా యాక్సిడెంట్ చనిపోయిందని. ఏరేజ్ chandrakanth ఆత్మహత్య చేసుకున్నాడు అనేది వచ్చేటప్పుడు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు అంతా కూడా. నిజంగా దాని మీద ఎవరెవరో వస్తున్నారు, మాట్లాడుతున్నారు, మీడియాలో రకరకాల వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి, ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారు, chandrakanthని విలన్ చేస్తున్నారు. అలా కొంతమంది chandrakanth చేసింది అంటే భార్య పిల్లలు ఉండంగా ఇలాంటి చేయకూడదు, సో ఏమైపోవాలి భార్య పిల్లలు అని ఇట్లా అంటున్న వాళ్ళు ఉండారు. సో అట్లాగే అంటే pavithraకి అతనికి ఉన్న అనుబంధాన్ని కొంతమంది సమర్థిస్తున్న వాళ్ళు ఉండారు, కొంతమంది వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఉండారు. ఈ ఉదంతాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటారు?
అంటే ధార్మిక కోణంలో చూస్తున్నారు చాలామంది. ఈ ధార్మిక కోణంలో చూసిన వాళ్ళు దీని మీద ఓవర్‌గా రియాక్ట్ అవుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, భార్యాభర్త బంధం అది నిండు నూరేళ్లు ఉండాలి, ఇలాంటివి ఆకాంక్షలు మాత్రమే. వాళ్ళిద్దరూ ఇద్దరు ఇండివిడ్యువల్స్ అనే విషయం మర్చిపోతున్నారు. మనకి సహజంగా సెలబ్రిటీస్ విడాకులు తీసుకున్నప్పుడు చాలా తీవ్రమైన చర్చలు జరుగుతూ ఉంటాయి.
అవును
అలా ఎలా విడిపోయారు, ఎలా విడిపోతారు అన్న లెవెల్లో.
అవును
అలాగే మొన్న ఎన్నికల సందర్భంగా కూడా ఏపీ ముఖ్యమంత్రి ధార్మిక ప్రసంగమే చేశాడు పవన్ కళ్యాణ్ వ్యవహారంలో.
ఓకే.
ఆయన విడాకులకి సంబంధించి ఒక ధార్మిక ప్రశ్నను లేవనెత్తాడు.
అవును.
నిజానికి ఆయన ఒక రాజ్యాంగ వ్యవస్థకి ప్రతినిధిగా ఉన్నాడు, ఉండి ధార్మిక ప్రవర్తగా మాట్లాడాడు.
అవును అవును. అంటే చట్టపరంగా ఉన్న విషయాన్ని పక్కన పెట్టేసి ధార్మిక కోణంలో మాట్లాడటం
కోణంలో మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు అది.
కాదు.
అలాగే ఇక్కడ కూడా హ్యూమన్ రిలేషన్స్లో ఒక డెమోక్రసీ ఉండాలి. భార్య భర్తకి కొంత స్పేస్ ఇవ్వాలి. వాళ్ళకి స్పేస్ ఇచ్చి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన దేన్నైనా తను యాక్సెప్ట్ చేయగలిగి ఉండాలి. ఇదే పద్ధతిలో వాళ్ళు వ్యవహరించాలి.
అవును. మగవాళ్ళని కూడా అలా.
భర్త ఎవరైనా సరే ఇద్దరు రెండు యూనిట్లు,
అవును, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరి స్పేస్ వాళ్ళకి ఇవ్వాలి.
ఇద్దరూ ఒకేలా ఆలోచించరు. ఏ ఇద్దరు మనుషులు ఒకేలాగా ఆలోచించరు అనేది ముందు గుర్తించాలి.
కరెక్ట్.
గుర్తించి అది అర్థం చేయించాలి. అలాగే పెళ్ళిళ్ళు కలకాలం ఉంటాయి అన్న టైప్లో మోటివేట్ చేయకుండా విడిపోయే హక్కుని రిజర్వ్ చేసి వీళ్ళిద్దరినీ కలిపి ఉంచుతున్నాము అని గనక అనగలిగితే, అంటే ఏ క్షణమైనా విడిపోయేటువంటి వెసులుబాటు ఉండాలి జంటకి. అంటే చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే ఒక టైంలో ఒకళ్ళ పట్ల ఇష్టం ఏర్పడుతుంది. వీళ్లతో ఉన్నాం కాబట్టి ఇంకెవరిని చూడకూడదు, ఇంకెవరినైనా సరే మనం సోదరిగానే భావించాలి అనే పరిస్థితి అన్ని సందర్భాల్లోనూ కుదరని ఒక ఒక విచిత్రమైన
స్థితి ఏర్పడుతుంది.
స్థితి ఏర్పడుతుంది. అది ఏర్పడదు అని అనుకోవడం తప్పు. ఎందుకంటే మనిషి మెదడుకి సంబంధించిన వ్యవహారం, రుచులు అభిరుచులకు సంబంధించిన వ్యవహారం అది. మీరు టోటల్ బ్రెయిన్స్ని కంట్రోల్లోకి తీసుకుని మీరు డిజైన్ చేస్తే తప్ప అది సాధ్యం కాదు.
రైట్.
ఇప్పుడు ఈ విషయంలో ఆయన పెళ్లి చేసుకున్నాడు. చాలా చోట్ల ఇళ్లలో గొడవలు ఎక్కడొస్తాయి, ఎందుకు వస్తాయి గొడవలు అంటే, ఏ ఇద్దరైనా సరే వాళ్ళు పెళ్ళైపోయిన తర్వాత ఒకళ్ళు ఆ విలువకి కట్టుబడి ఉంటారు.
ఇక్కడ అంటే ఒక నేను మధ్యలోకి వస్తున్నాను. వీళ్ళిద్దరూ అంటే తను ఎవరినైతే పెళ్లి చేసుకున్నాడో శిల్పనామిని, పెళ్లి చేసుకోకముందు పదకొండు సంవత్సరాల పాటు ప్రేమించుకున్నారంట వాళ్ళు.
అవును.
అంతకాలం సుదీర్ఘకాలం ప్రేమించుకొని మళ్ళీ పెద్దల్ని ఒప్పించి రెండు వేల పదిహేనులో పెళ్లి చేసుకున్నారు వాళ్ళు.
ప్రే రెండోది, అతన్ని
అంటే వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ లెవెల్స్ ఏ విధంగా ఉండాలి?
అతన్ని టీవీ ఇండస్ట్రీకి ప్రమోట్ చేసింది కూడా అమ్మాయే. అమ్మాయే నేనే ప్రమోట్ చేశానని చెప్పుకుంటోంది అమ్మాయి.
శిల్ప.
అందులో కొంత వాస్తవం ఉండి ఉండొచ్చు.
అవును.
అప్పటికే తనకి ఈ రిలేషన్స్ ఉన్నాయి టీవీ ఇండస్ట్రీతో. ఆ రిలేషన్స్లో నుంచి అతన్ని ప్రమోట్ చేసింది ఆవిడ.
అలా వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. ఓకే. ఆ పదకొండు సంవత్సరాలు కలిసి ఉండటం, వాళ్ళ మధ్య అన్యోన్యమైన ప్రేమే ఉండి ఉండాలి.
ఉండుండాలి. ఎందుకంటే అంత సుదీర్ఘకాలం ఉన్న తర్వాత పెళ్లి చేసుకున్నారంటే అండర్స్టాండింగ్ లెవెల్స్ కూడా ఆ రేంజ్లో ఉండాలి కదా.
అవును, ఉంటుంది.
ఉమ్.
అంటే ఆ మేరకు ఉంటుంది.
ఆ మేరకు.
ఇది ఎక్కడి వరకు? ఇంకొక వ్యక్తితో తనకు పరిచయం కలిగి ఆ దిశగా నడవ నడిచి నడవాలి అనిపించనంత వరకే ఇది.
ఉమ్.
అనిపించిన తరువాత ఏమిటి పరిస్థితి అనేదే ప్రశ్న.
అదే
చాలామంది సినిమా ఇండస్ట్రీలో, అంటే పర్టికులర్గా కళారంగంలోనూ అలాగే ఇతర క్రియేటివ్ ఫీల్డ్స్లోనూ ఇలాంటి గొడవలు అనేకం చూస్తున్నాం మనం.
అదే అంటే ఎక్కువగా కలిసి పని చేస్తున్నప్పుడు వర్కింగ్ ప్లేస్లో సో ఈ ఇలాంటి అట్రాక్షన్స్ అనేవి చాలా సహజంగానే అనుకోవాలి.
అంటే జనరల్ వర్కింగ్ ప్లేస్ వేరు, జనరల్ ఈ క్రియేటివ్ ఫీల్డ్లో వర్క్ ప్లేస్ వేరు.
ఉమ్, అవును. కానీ ఇక్కడ వేరుంటుంది, ఆ వాతావరణం వేరుంటుంది, ఆ ఎమోషన్స్ వేరుగా ఉంటాయి.
అవును, అవును.
సో ఇవి ఇలాంటి వాటికి ఇలా ఆకర్షణలకి.
ఆకర్షణ అని మా అనొద్దు దాన్ని.
ఉమ్,
అంటే వాళ్ళ వాళ్ళిద్దరికీ ఎక్కడో ఒక మనం కలిసి ఉంటే బాగుంటుంది ఇలాంటి అభిప్రాయాలు ఏర్పడతాయి.
ఉమ్,
వాటిని అభిప్రాయాలుగా మాత్రమే చూడాలి.
ఓకే. సో అంటే ముందు తను ఏదైతే ఒక బంధంలో ఉన్నాడో దాన్ని దాటి కూడా, దాన్ని పక్కన పెట్టి కూడా ఈ కొత్త బంధంలోకి రావాలి అన్న నిర్ణయం తీసుకునేలా చేస్తుంది అది.
చేస్తుంది. ఇప్పుడు మీకు సినిమా రంగానికి వెడితే చిత్తూరు నాగయ్య గారు, చిత్తూరు నాగయ్య గారి దగ్గర నుంచి ఉంది ఇది, ఈ సమస్య.
ఉమ్,
ఆయనకు ఒక వివాహం అయింది, తర్వాత ఇంకొక వివాహం అయింది, ఇంకొకళ్ళతో నడిపాడు ఆయన.
ఉమ్,
ఆయన ఆత్మకథ చదివితే ఈ రిలేషన్స్ గురించి చాలా స్పష్టంగా ఆయన.
అదే. ఉమ్.